Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hayan Gardens. So నేను ఈరోజు ఒక గురించి మన ఫార్మర్స్ ఏదైతే ఇష్యూ ఫేస్ చేస్తున్నారో దానిమ్మలో, అంటే పొలినేషన్, అంటే పూత వచ్చినా కూడా పూత డ్రాప్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే అది పాలినేటర్ లేకపోతే, అంటే మామూలుగా తేనెటీగలు లేకపోతే, సో అది ఫలదీకరణం అనేది చెందదు. అంటే ఫ్రూట్ అనేది ఇది పుప్పిడి మనకు దానిమ్మలో సక్సెస్ అవుతారు. సో అలా జరగకపోవడం వల్లనే మనం దానిమ్మలో పూత అనేది ఎక్కువ రాలుతుంటుంది. సో దాంట్లో కొన్ని ప్రోడక్ట్లు నేను చూశాను. సో ఇది మహా మా మహారాష్ట్ర యశ్ ఉద్యోగ్ వాళ్ళది పారి అనే ప్రోడక్ట్, హనీ బీ అట్రాక్టెంట్ అనమాట. సో ఇది ఫోర్ ఎంఎల్ వరకు స్ప్రే చేయొచ్చు. దీంట్లో ఏమేమి ఉంటున్నాయని చెప్తాను చూడండి. హనీ బీ అట్రాక్టెంట్ ఫ్రేగ్రెన్స్ అంటే మామూలు చూస్తే కనుక మనకి ఎట్లా వాసన వస్తుందంటే, నేను చూశాను ఓపెన్ చేసి. సో కంప్లీట్గా మనకు కాపర్ కలర్లో ఉంది చూడండి, బ్లూ కలర్. అలానే దాంతోపాటు కూడా ఇది స్మెల్ అయితే కనుక మీకు సుగంధం వచ్చినట్టు, లేకపోతే మన సోంపు వస్తుంది కదా, సోంపు స్మెల్ ఉంది. సో నేను మహారాష్ట్ర వెళ్ళినప్పుడు కూడా చాలా మందితో చెక్ చేశాను అనమాట. ఫీడ్బ్యాక్ అడిగితే చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పారు. ఇంకోటి ఇది ఫోర్ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి డోసెస్కి వచ్చినప్పుడు. అది కూడా ఏం దాంట్లో కలపకుండా చేయండి. అంటే మీరు ఏదాంట్లో కన్నా ఇది ఇంకోటి దీనివల్ల యూజ్ ఏంటంటే ప్రతి ఒక్క క్రాప్లో అనమాట, ఏది యాపిల్కి కానీ ఆప్రికాట్, అవకాడో, దానిమ్మ మనకు మెయిన్. ఎందుకంటే ఇంకా తర్వాత దీంట్లో అన్ని మనకు అన్ని హార్టికల్చర్ వెజిటబుల్ క్రాప్స్లో కూడా అన్నిట్లో కూడా ఎక్కువ మీకు ఇంకా వాటర్ మిలన్లో కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ కూడా. సో దాని దీనివల్ల యూజ్ ఏంటంటే మీకు తేనెటీగలు అనేది చాలా ఫాస్ట్గా వస్తాయి. ఇంకోటి దీనివల్ల దీనివల్ల యొక్క మామూలుగా అంటే కన్వర్షన్, ఫ్లవర్ ఫ్రూట్ కన్వర్షన్ అనేది మీకు చాలా వరకు ట్రిపుల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఆటోమేటిక్గా తేనెటీగలు వస్తాయి కాబట్టి. సో ఇంకా చెప్పాలంటే ప్రైసింగ్ అయితే నేను పద్నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. ఫోర్ ఎంఎల్తో స్ప్రే చేసుకోవాలి. ఇంకోటి దీని ఇంకోటి ఏంటంటే ఇది వెయిట్లో వస్తుంది. నాకు లీటర్స్ అని కదా, లేదు వెయిట్లో ఇచ్చాడు వాడు. సో హండ్రెడ్ గ్రామ్స్ కదా, థౌజండ్ గ్రామ్స్ ఉంది. సో అంటే ఒక కేజీ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కానీ ఎంత రికమెండ్ చేస్తున్నారు వీళ్ళంటే కన్నా చూద్దాం ఒకసారి. ఫోర్ ఎంఎల్ చేయాలి దీన్ని రికమెండేషన్. ఇంకోటి ఏ దాంట్లో కన్నా ఫోర్ ఎంఎల్ అంటే మనకు ten to twenty percent flowering open అయినప్పుడు చేసుకుంటే కన్నా మనకు మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. సో అంటే మామూలుగా అంటే బడ్స్ అనేవి కొంచెం స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే స్ప్రే చేస్తే బాగుంటుంది. సో ఇంకా ఏంటంటే దీని ఇది ఏమిటికన్నా ఇబ్బంది అవుతుంది అంటే ఏమిటికి ఇబ్బంది అవుతుంది, చాలా సేఫ్ అనమాట మనకు. ఏ అంటే ఈ స్మెల్ ఒకటి మీకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మధురం కూడా మనం తట్టుకోలేము అనమాట. సో అది రీజను. ఎంత ప్రైసింగ్ ఎంత ఉందంటే పద్నాలుగు వందల యాభై అయింది. మామూలు maximum selling price fourteen fifty rupees ఉంది. అంటే బేస్డ్ ఆన్ the మామూలు డీలర్ని బట్టి మీకు ప్రైస్ మారుతుంటుంది. మంచి రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్, ఎందుకంటే నేను మహారాష్ట్రలో ఆల్రెడీ చూసి వచ్చాను, మంచి రిజల్ట్ ఉంది, అందుకోసమే అంత రికమెండ్ చేశాను. నేను కూడా నా నా అవసరం కోసం తెప్పించుకున్నాను ప్రోడక్ట్ అది. Guys, please subscribe my channel Hayan Gardens.